హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పన. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే నేను గోధుమ రవ్వ upma అయితే చేశానండి. చాలా బాగా చేశాను, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఉప్మా రవ్వతో upma కాకుండా ఇలాగా గోధుమ రవ్వతో చేసుకున్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. అందుకని వీక్లీ వన్స్ 2 టైమ్స్ తిన్నామంటే దీంట్లో ఫైబర్ కూడా ఉంటుంది కదండి. హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో. మీరు కూడా ట్రై చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే నేను చేసిన పద్ధతి అనేది మీకు అర్థమవుతుందండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
మనం గోధుమ రవ్వ upma కోసం నేను ఇదిగో దొడ్డు రవ్వ అంటారు, గోధుమ రవ్వ అంటారు, wheat రవ్వ అంటారండి దీన్ని. ఇదైతే తీసుకున్నాను నేను, గ్లాస్ తీసుకున్నాను. తర్వాత నేను స్టవ్ అంటించేసి బాండ్లు అయితే పెట్టేసుకున్నానండి. పొయ్యి మీద బాండ్లు పెట్టేసుకొని మనం ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ వచ్చిందండి, ఒక గంట పోస్తున్నాను, సరిపోద్దండి, మనకి ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు దాంట్లో కొంచెం మనం నూనె కాగనిద్దాము. కొంచెం కాగిన తర్వాత ఇదిగోండి ఆవాలు, జీలకర్ర అవి కొద్దిగా చిటపట అనాలండి. జీలకర్ర ఆవాలు చిటపట అంటేనే బాగా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా కూరైనా upma అయినా ఏదైనా సరే. ఇప్పుడు మనకి కొద్దిగా చిటపట అంటున్నాయి కదా, 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇవన్నీ నేను గ్లాస్ రవ్వకండి, అంటే పావుసేరు రవ్వకి, దాన్ని బట్టి మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. నేను ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నానండి, వేసేసుకుంటున్నాను. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. దీంట్లోనే మనం ఇదిగోండి వేరుశనగపప్పు తీసుకున్నాను, ఒక 20 గ్రాములు ఉంటాయండి. మనకు ఆనియన్ వేగే లోపల వేరుశనగపప్పు కూడా వేగిపోతుంది. మనం ముందు వేసామనుకోండి అది మాడిపోద్ది, అందుకని మనకి ఆనియన్ వేగే లోపల వేరుశనగపప్పు కూడా వేగిపోద్ది. దీన్ని ద్వారగా వేరుశనగపప్పు వేగేంత వరకు వేయించుకుందామండి. చూడండి, మనకి ఆనియన్ వేరుశనగపప్పు వేగింది కదండి. ఇప్పుడు మనం కరివేపాకు వేసేసుకుందాం. ఫ్రెష్ కరివేపాకు అయితే బాగుంటుందండి. నేను ఎప్పుడు కోసుకొచ్చాను చెట్లో. కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత మనము ఇదిగోండి రవ్వ ఉంది కదా, అది వేసేసుకుందాం. దీన్ని వేసుకొని కొద్దిగా వేపుకుందామండి. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మనం వేపుకుందాం. రవ్వ అనేది మనకి ఆయిల్లో వేగిందనుకోండి టేస్ట్ వస్తుంది, మనకి బాగా స్మూత్గా ఉండదండి upma అనేది. అందుకని మనం నూనెలో వేయించుకోవాలి. ఎంత ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకోండి. చూడండి మనకి బాగా వేగిపోయిందండి. ఒక 5 నిమిషాలు వేపుకున్నాను. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాం. మొత్తం తీసేసుకు చూడండి, తీసేసి అదే బాండ్లు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి నేను. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. అదే గ్లాసు, నేను ఏ గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్ అండి. దాంతో 1.75 గ్లాస్ పోస్తున్నానండి. ఎందుకంటే అప్పుడే మనకి బాగుంటుంది upma. 1.75 గ్లాసు పోసేసి ఇప్పుడు మనం దాంట్లో తగినంత సాల్ట్ వేసుకుందాం అండి. మనం upmaకి సరిపోయేంత. నేనైతే ఒక 3/4 స్పూన్ వేసానండి. upmaకి ఎప్పుడైనా తక్కువ పడుతుంది, అందుకని చూసి వేసుకోండి. ఇప్పుడు మనం ఈ నీళ్లు బాగా మరగనిద్దామండి. అంటే వాటర్ తెలుతున్నాయి కదా, ఇప్పుడు ఉప్పు సరి చూసుకోండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వేసుకుంటూ, మనం వేయించుకున్నాం కాబట్టి ఏం ఉండకట్టదండి, అందుకని మనం వేసేసుకోవచ్చు. మనం ఎప్పుడు upmaనే కాకుండా ఇలాగ గోధుమ upma కూడా తింటే హెల్త్కి చాలా మంచిది కదండి. చేసే తీరులో చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టుకొని బాగా ఉడకనిద్దామండి. ఎందుకంటే మనకి ఇది రవ్వ లావుగా ఉంటుంది కదండి, అందుకని మనం మంట పెట్టామంటే ఉడకదు. కరెక్ట్గా సరిపోతాయండి. గ్లాసుకి 3/4 గ్లాసు కరెక్ట్గా సరిపోద్ది. ఇలాగ మనం సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకుందామండి దగ్గర పడేంత వరకు. మనకు ఉడికే తెలుస్తుంది కదా రవ్వ, అప్పుడు దాకా. చూడండి నేను మూత పెట్టేసుకున్నాను. మూత పెడితే మనకి తొందరగా కుక్ అయిపోతుందండి. చూడండి ఎలా వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు ఎలా వచ్చేసిందో చూసారా. ఇలాగా మనకి బాగా కుక్ అయిపోద్దండి. కరెక్ట్గా 1.75 గ్లాసు, ఒక గ్లాస్కి మీరు ఏదైతే తీసుకుంటారో దానికి 1.75 గ్లాసు అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇలాగ కరెక్ట్గా పొడి పొడిగా వచ్చేస్తుందండి మనకి. చూడండి ఎంత బాగుందో పొడి పొడిగా. మనకి ఆరోగ్యానికి కూడా ఆరోగ్యం అండి ఇది ఇంతగాని తింటే. గోధుమ రవ్వ ఎప్పుడు చపాతీలు అలా చేసుకోకుండా ఇలా కూడా గోధుమ రవ్వ upma చేస్తున్నారనుకోండి, చాలా బాగుంటుంది. సింపుల్గా ఏం లేకపోయినా ఇంట్లో మనకి ఎట్లా వేచిన పప్పు ఉంటాయి, సింపుల్గా మనం చేసేసుకోవచ్చండి. పొద్దున్నే హడావిడి లేకుండా ఈజీగా కూడా అయిపోతుంది. మన upmaకి ఎంత టైం పడుతుందో అంత టైమేనండి, ఎక్కువ ఏం టైం పట్టదు.
చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా వచ్చేసింది చూడండి. నేను పోసిన వాటర్కి కరెక్ట్గా సరిపోయిందండి. ఫైనల్గా అయితే రెడీ అయిందండి. గోధుమ రవ్వ upma అయితే రెడీ అయింది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.